Parvathipuram Manyam జిల్లా కేంద్రంలో ఎస్పీ మాధవరెడ్డి ఆధ్వర్యంలో సంకల్పం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా డీఐజీ గోపీనాథ్ హాజరయ్యారు. యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి భవిష్యత్ నాశనం చేసుకోవద్దని డీఐజీ గోపీనాథ్ సూచించారు.
D O Parvathipuram.
గంజాయి ఉంచుకోవడం నేరం, గంజాయి తాగడం కూడా నేరం. ఈ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళందరూ కూడా శిక్ష పడేటువంటి శిక్ష చాలా పెద్దది. ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, జీవితాంతం జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉన్నటువంటి నేరాలు. సో అలాంటి నేరాల్లో తెలిసి కానీ తెలియక కానీ మనం ఏ అయితే ఈ డ్రగ్స్ వల్ల కానీ సైబర్ ఫ్రాడ్ వల్ల కానీ జరిగేటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ అయ్యేటువంటి మనీ, డబ్బు ఏదైతే దీంట్లో ఇన్వాల్వ్ అవుతుందో ఇవన్నీ కూడా.